హాయ్ అండి, welcome back to my channel Pooja manasa Telugu vlogs అండి. సో ఈ వీడియో కోసం చాలా కామెంట్స్ వచ్చాయి, చాలా మంది లీగల్గా వెయిట్ చేస్తున్న వీడియో అనమాట ఇది. ఆ వీడియో ఏంటంటే మా బాబు ఎంటికల సంఘం వీడియో అండి. మీరు full vlog పెట్టండి ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క అని మీరు ఎంతగానో ఎంతో మంది అడుగుతున్నారు. సో ఫైనల్ ఇప్పుడు పెడుతున్నాను అనమాట నేను. సో ఫస్ట్ మా దాంట్లో మా సైడ్ ఏంటంటే మా ఇంటి దేవత అయిన కొండగంగమ్మ దగ్గరికి వెళ్ళేసి మేము ఏటలు కోస్తామన్నమాట. రెండు అంటే ఒక్కో పిల్లోడికి రెండు ఏటలు కోస్తాము. అండ్ అమ్మ నాన్న పిల్లలు గుళ్ళు కంపల్సరీ చేపించుకోవాలన్నమాట. సో మా ఇంటి దేవత కొండగంగమ్మ టెంపుల్ ఎక్కడ అంటే వేంపల్లి దగ్గర నందిమండలం ఉంది కదా అండి. సో అక్కడ నందిమండలంలో ఉందన్నమాట కొండగంగమ్మ దేవి టెంపుల్ అనమాట. పైన ఉంటుంది కొండ పైన. సో అది అనమాట. మా బాబుకు ఎంటికలు తీపిస్తున్నప్పుడు వాడు ఫస్ట్ మా మేనమామ ఉంటాడు కదా, మేనమామ కూర్చోబెట్టుకొని చేపిస్తారు. మా వాడు ఎక్కువ ఏడుస్తున్నాడు అంటే వాళ్ళ నాన్నమ్మ ఒళ్ళో కూర్చోబెట్టుకొని మేనమామ అనేది తమలపాకు మూడు సైడ్ కట్ చేసేసి తర్వాత కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరి గిన్నె. సో అది మొత్తం మూడు పక్కల మూడు లాగి వాడు తలపైన పెట్టేసి ఇట్లా రెండు వేళ్ళలో పెట్టుకొని మధ్యలో పిడికిలు బిగిచేస్తాడు, అది తెగిపోతుందన్నమాట. తర్వాత ఫస్ట్ వెంట్రుకలు అనేది మేనమామ మాత్రమే కట్ చేయాలన్నమాట. సో మేనమామ కట్ చేస్తాడు. తర్వాత ఆ ఫస్ట్ కట్ చేసినప్పుడు మనం దేవత దగ్గర ఇస్తామన్నమాట, కొండగంగమ్మ దగ్గర వేసేస్తాం మనము. తర్వాత మా వాడు ఏమిటంటే ఫస్ట్ టైం అంటే అంతమందిని చూసేసరికి భయపడిపోయాడు అనమాట. అంటే రిలేటివ్స్ అందరు వస్తారు కదండి మన దగ్గరికి. సో చుట్టుపక్కల అందరు మొత్తం చుట్టూ నుండుకున్న వాళ్ళకి ఏడుస్తున్నాడు అనమాట. అసలు తట్టుకోలేకపోయినాం మేమైతే. చాలా వాడికి రిగ్రెట్ ఫీల్ అయిపోయినాడు అనమాట. కంఫర్ట్గా అస్సలు లేడు, ఏడుస్తూనే ఉన్నాడు. మేము కొద్దిసేపు అట్లా ఆడిపించి ఇట్లా ఆడిపించి అంతా చేసామన్నమాట. కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. నాకైతే అర్థమే కాలేదు ఎందుకు ఇంతగా ఏడుస్తున్నారు అనేసి. మళ్ళీ వాళ్ళు గుండు చేసే వాళ్ళు వచ్చేసి మొత్తం వాడికి హెయిర్కి మొత్తం వాటర్ పెట్టేశాడు. వాటర్ అంతా తడిపేసి తల అంతా బాగా మన గుండు చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు అనేసి. ఇంకా అన్న వచ్చి ఎక్కువ ఏడుస్తున్నాడు, మా రామ పాలు ఇచ్చేస్తే బాబు ఏడ్చడు అనే వాళ్ళకి నేను కూర్చొని ఇంకా పాలు తప్పుతున్నాను అనమాట. పాలు వేసుకున్నా అంటే వాడు అస్సలు ఉండలేదు. అట్లా కూర్చోబెట్టుకున్నాను వాడు. అంటే ఇంకా పక్కన చుట్టుపక్కల అందరూ వాడు దిష్టి తీస్తారు కదా, అట్లా బాబు చుట్టూ ఇట్లా తిప్పేసి కాయిన్స్ వేస్తారనమాట. అలా వేస్తున్న వాడు అస్సలు ఉండలేదు, ఎక్కువ భయపడిపోయి ఏడ్చేస్తారనమాట. అంటే చుట్టూ మొత్తం ఉన్నారనమాట, అరుస్తున్నారు ఏడవద్దు ఏడవద్దు అనేసి. పక్కన గుండు చేపించుకుంటున్నారు ఇటుపక్క అందరూ. వాడికి అది కంఫర్ట్ జోన్ లేదనమాట. ఫస్ట్ కొత్తగా ఉంటాడు చిన్నపిల్లడికి, వెంటనే అంతమంది ఉన్న వాళ్ళకి బెదిరిపోయాడు, చాలా ఎక్కువ ఏడ్చారనమాట, ఇరిటేటింగ్ చేశాడు. చాలా టెన్షన్ పడ్డామన్నమాట. వాడు ఆ అన్న గుండు చేద్దామని అది పెట్టాలికి వాడు అసలు ఉండలేకుండా కదిలి కదిలి పెడుతున్నాడు. ఇంకా మా వల్ల కాలేక మేమైతే ఒక అన్న కొద్దిసేపు చూడు మా పని పెట్టుకోనన్నా పాలు ఇవ్వని చెప్పాడు. ఆడ పని పెట్టుకున్న వాడు ఉండలేదన్నమాట, ఏడుస్తూనే ఉన్నాడు, భయపడిపోతున్నాడు. ఇంకా నేను ఆచారం అంతా పూజలన్నీ చేసేసుకుని వచ్చి కూర్చున్నాను, అయినా వాడు ఉండలేదన్నమాట. ఎంతైనా కూడా అండి మన ఆచారాలు అంతా కొంచెం బాగుంటాయి కదా, మన ట్రెడిషన్స్ అవన్నీ. సో మా కొండగంగమ్మ దేవి టెంపుల్ మీరు కొంతమంది ఫుల్ వాక్
లేచారు, వాళ్ళు భయపడిపోయినారు, వాళ్ళు ఏడుస్తా ఉంటారు.
బ్రిజేంద్ర.
ముందు పక్క తీపియాలి రా, ఇడకలు కాదు.
పూర్ణచంద్రారెడ్డి. ఓ నాన్నలు. నాను, చిన్న నాను, బుజ్జి నాను.
అంతే చాలా.
ఓ నాన్నలు. ఓ నాను.
చిన్నగా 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 వాళ్ళాను వాళ్ళాను అంటాను నేను బండి. బండి స్పీడ్ పోకుండా.
మేలే. అస్సలు ఏడ్చకుండా చేయించుకుంటున్నాను.
నాన్నలు.
అట్లా నేర్చుకుంటే బాగుంటుంది. అట్లా భయపడి ఏడుస్తా అంటే భయపడి. డిష్ తీసినారమ్మా అందరూ? డిష్ తీసినారా?
బాగా తెచ్చుకుంటారు బంగారు బిడ్డ కదా. బంగారు నాన్న, బంగారు.
రికార్డా? ఎవరు అట్లా లేరేమో. ఉన్నంతసేపు బాగుంటాడు. ఫుడ్ కూడా అంతే.
బంగారు నాన్న, చిన్న బంగారు.
వెంకే చూస్తాందా? తెగింది, బ్లడ్ వస్తుంది పైన కొంచెం.
ఒక రౌండ్ నీళ్ళ తేమది నాకు అటు ఉంది.
మళ్ళీ సెకండ్ టైం చేయాలి కదా ఇట్లా, మళ్ళీ సెకండ్ టైం చేయాలి ఇట్లా నీట్గా
ఇంతమంది ఉన్నారు అక్కడి కోసం డిస్ట్రాక్ట్.
నేను తీలా. బాగా ఇస్తాను. మూడు సార్లు. బ్లడ్ వస్తుంది.
కాదురా, నువ్వు కూడా చేసినావు.
మీ పిల్లలు కదా, నేను చూడకుండా ఎంత తెలుసా ఒక్కసారి కూడా.
నువ్వు గుర్తుందని గెలిచింది, నువ్వు గెలిచింది. మరి ఎట్లా చేసుకునే ముందు.
బంగారు కొండ, చిన్న బంగారు కొండ బా, మంచి బంగారు కొండ, బుద్ధిమంతుడు నా బిడ్డ, బంగారు బిడ్డ, బంగారు కొండ ఉన్నానా నువ్వు?
నువ్వు అడిగా పక్కరాను, కొంచెం పక్కరాను, 5 నిమిషాలు.
అట్లా తిరుగుతాడు
లోపలనే పట్టుకుని
వాళ్ళ అత్తను ఎక్కిరియాలే.
అదే ఇక్కడ పూర్ణచంద్రుడు ఇక్కడ. హాయ్ హాయ్ హాయ్, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఉండు, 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 ఉండండి బా, కొంచెం ఉండండి అంతా మనందరూ.
ఒక్క నిమిషం. చేస్తలేదు దొంగనాడు. ఆడ అందరూ ఆడ కట్ అయింది.
అందరూ ఉండాలి.
ఫ్యాన్ కూడా వేయలే.
ఇక్కడ ఉన్నా.
చేయలే.
చేయలేదా?
ఫ్యాన్ పని చేయలేదు.
అది నాకు ఏడుస్తున్నారు కదా, అట్లా అందరూ భయపడి ముందుకు ఉండాలి, ఎందుకు భయపడిపోయినారు?
నిద్ర వస్తుందేమో టయానికి.
మా అమ్మ మీదనే కూర్చో నాన్న, మా అమ్మ మీదనే కూర్చో మామా.
ఎందుకు వచ్చాను ఒకసారి బాబు?
ఎక్కిరించాను అత్తను.
నిన్న వదిన వచ్చింది కదా, కొద్దిసేపు దగ్గర పోలా, మళ్ళీ ఇంత
మోయ్ మోయ్ మోయ్, మొగాకు మొగాకు రోజు.
అదేలే.
రోహన్ చెప్పు నాన్న, రోహన్ చెప్పు. కాసేపు ఇక్కడ గుండు తీస్తున్నాడు. పోజీ నాన్న, పోజీ, బాగా నవ్వుతా పోజీ.
ఏ లే.
దిగింది. తీస్తా తీస్తా.
తీసేయండి ఒకటేసారి, మళ్ళా లేకుండా మళ్ళా
ఒక చుక్క నీళ్ళని.
అదేం తగిలిస్తున్నాడా?
ఇప్పుడు తగిలింది. ఏమి అబ్బా, నీళ్ళు ఉంటే ఇంకా ఆనందం, సన్నీళ్ళు అయినా ఆనందంగా ఆడతాడు. భయంగా.
గుండు అయిపోయినాక పూర్ణచంద్రుడు.
ఇక్కడంతా ఉన్నాయి చిన్న, ఇక్కడ ఇదంతా.
కట్ లేకుండా చేసి ఒకటేసారి.
ఉంది ఫ్రీగా.
ఉండు, అంతా అయిపోయింది మళ్ళీ.
ఏయ్.
ఎవరికైనా అడుక్కునే
ఏయ్. ఏయ్.
ఏంటి? దిష్టి తీసిన తర్వాత ఎవరైనా అడుక్కునే వాళ్ళకి.
బాగా తీసించుకుంటాను. నువ్వు వాడే తీపించుకోపోయినా ఇద్దరు. నేను కోసేస్తా
సోపు వెందాక.
నువ్వు దాంట్లో వేసింది దాంట్లో ఉత్తరప ఓయ్ యా బ్యాగ్ వేసావు?
ఆడుకుంటా.
ఆడ
చేసిన ఇప్పుడు బాగున్నారు. ఆడ ఏడిచిన కాడికి ఏడిచిన గుమ్మగా ఉన్నాడు.
కాదు, ఆడ ఊపిరి ఆడలే వానికి.
పీస్ ఆఫ్ మైండ్ లేదు, భయపడతా చిన్నగా చిన్నగా.
చిన్నానికి భలే కాట్లు పెట్టాడు.
ఏడ్చలేదా?
ఏడ్చాడు. కష్టం చేస్తాను.
ఆగురా.
ఇక్కడ ఇక్కడ.
మళ్ళీ నిద్రపోదులే.
చేరు దాకా మంట.
ముందు నాన్న చూడు.
ఇక్కడ నాన్నలు.
బంగారు. తీస్తాడు, తిరుగుతాను.
పలకరే మా.
ఆ పక్క పలకరి.
వద్దు వద్దు. లాస్ట్
ఫోన్ చేతులు నువ్వు ఏడిచినావు.
బాగా తీపించా.
సర్లే.
ఇప్పుడు ఇంకా పెద్ద పెద్దగా పెట్టాలి.
సరిపోయిందిలే.
బాగున్నారా?
గిట్టుకురా మామ అంటాడు.
ఉండు ఉండు ఉండు.
నా అంటాడు.
ఏయ్.
గిట్టుకున్నా.
బాగా ఆడుకుంటాడు.
పైన పైన.
అంతగా ఆగితం చేసి ఏం లేదు నాకు.
ఆ ప్లేస్ నచ్చలేదులే మాకు.
ఆగితం చేసినాడు, సైలెన్స్ గా ఉన్నాడు.
దానికి వాడు భయపడినాడు.
ఆ?
చుట్టుకుని అటు చేయడానికి భయపడినాడు.
ఆ.
రైట్.